ఆల్ ఇండియా రేడియోలో నేటికి రేడియో అక్కయ్యగా అందరి మదిలో మెదిలే వ్యక్తి తురగా జానకిరాణి గారి వర్ధంతి నేడు. రేడియోలో పాటలు, నాటికలు, రూపకాలు వంటి ఎన్నో కార్యక్రమాలు రూపొందించి చిన్నారులతో ప్రదర్శింపచేసిన జానకి రాణి గారు మంచి రచయిత, సంఘ సంస్కర్త కూడా. మహిళల కోసం కూడా కొత్త ప్రయోగం చేశారు. చాలా సంవత్సరాల క్రిందట ఇది నా సమస్య అనే స్త్రీల కార్యక్రమం ప్రసారం చేశారు. వృద్ధుల కోసం తమ జీవిత అనుభవాలను తెలిపే స్రవంతి అనే కార్యక్రమం మొదలుపెట్టారు. రేడియో అనేది స్టూడియో నాలుగు గోడల మధ్య ఉండేది కాదని ప్రజల మధ్యకు వెళ్లి వారి అనుభవాలతో చాలా కార్యక్రమాలు చేసేవారు. ఉద్యోగ నిర్వహణలో భాగంగా ఎందరో ప్రముఖులతో కలిసి పనిచేశారు. రచయిత్రిగా వందకు పైగా కథలు రాశారు. బాలల హక్కులు, సమస్యలు, బాల కార్మిక నిర్మూలన మొదలైన విషయాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించేవారు. మా చేతి పప్పు మా పిండి నింపు అనే సామాజిక అవగాహన కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. రేడియో ఆర్టిస్టుగా విశేష అనుభవం గల బహుముఖ ప్రజ్ఞాశాలి తురగా జానకీరాణి గారు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదిహేనున మరణించారు.